Welcome to Kanuka TV. Ragolu ZPH స్కూల్లో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం. మహిళల ఆరోగ్యమే కుటుంబ సంతోషానికి మూలం. శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు గారు 2025 సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 2 వరకు భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్న స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ఈరోజు శ్రీకాకుళం రూరల్ మండలం రాగోలు జెడ్పీహెచ్ స్కూల్లో సింగుపురం పిహెచ్సి వైద్య బృందంతో ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపును శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు గారు బీజేపీ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఈ శిబిరం ద్వారా మహిళలకి ఉచిత ఆరోగ్య పరీక్షలు, అవసరమైన మార్గదర్శకాలు అందబడతాయని, 18 నుంచి 30 సంవత్సరాల వయసు గల మహిళలకి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు, ఆరోగ్య పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తారని, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మహిళలు వినియోగించుకోవాలని కోరారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం మొత్తం ఆరోగ్యకర వాతావరణంలో జీవించడానికి ఆస్కారం కలుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్కూల్లో ఉన్న అంగన్వాడీ సెంటర్ని సందర్శించి పిల్లలకి పెడుతున్న ఆహారం కోసం తెలుసుకుని వారితో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జిల్లా ఉపాధ్యక్షులు బైరే అప్పారావు గారు, రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు పొన్నాడ సంజీవరావు గారు, శ్రీకాకుళం IT convener Ravada Purushottam గారు, శ్రీకాకుళం సోషల్ మీడియా కన్వీనర్ బడే తాతారావు గారు, బీజేవైఎం ఉపాధ్యక్షులు దన్నాన మదన్ గారు, గొల్లంగి అసిరినాయుడు, ఒప్పంగి నాగరాజు, కె అనిల్, వైద్య సిబ్బంది, గ్రామస్తులు ఉన్నారు.